జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థిక పరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు.
మా వాళ్ళు ఒత్తిడి చేస్తే నేను బంగారం లోన్స్ రూపంలో పెట్టి తిరిగి ఇచ్చేసాను వాళ్ళకి.
ఇది ఎక్కడికమ్మా ఎస్ఎస్ నైన్ అనేది?
గుంటూరు లక్ష్మీపురం అండి.
గుంటూరు
ఎంత కట్టారమ్మా డబ్బులు?
థర్టీ ల్యాక్స్ అండి.
ఓనర్ పేరు
సురేష్.
SS nine. ఏమంటున్నారు ఆయన?
ఆయన నేను ఇవ్వను, ఏం చేసుకుంటావు చేసుకో, నాకు ఎస్పీ తెలుసు, డిఎస్పీ తెలుసు, ఎమ్మెల్యేలు తెలుసు, అందరూ తెలుసు, నేను చంపినా కూడా నీ బాడీ కూడా కనపడకుండా చేస్తాను నేను. వాళ్ళ ఆవిడేమో నువ్వు అంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకుని సంపాదించావు నువ్వు, మా ఆయనతో కూడా రిలేషన్ ఉంది అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాం కొట్టేటట్టుగా.
ఏం
కంప్లైంట్ ఎంతమంది ఇప్పుడు వచ్చారు?
ఇప్పుడే ఇచ్చాము.
వాళ్ళు ఎన్ని సంవత్సరాలు డబ్బులు ఇచ్చి
టూ ఇయర్స్ అయిందండి.
చేసి ఇప్పుడు చేస్తానే ఉన్నారా? ఏమన్నా ట్రాన్సాక్షన్
టూ ఇయర్స్ నుంచి చేస్తున్నా. నాకు రీసెంట్ గా ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత ఈయన జనవరిలో ఆఫీస్ షట్ డౌన్ చేశారు. చేస్తే మరి నేను అమౌంట్ ఇచ్చాను కదా, నా అమౌంట్ తిరిగి ఇచ్చేసేయండి, ఆఫీస్ కూడా షట్ డౌన్ చేశారు కదా.
బిజినెస్ పార్ట్నర్గా చేరారా మీరు?
మామూలుగా ఎంప్లాయీగా జాయిన్ అయ్యాను, ఇట్లా ఆఫీస్ ఇన్వెస్ట్మెంట్ కి డెవలప్ చేయడానికి తీసుకున్నాను, ఇన్వెస్ట్ చేయండి, చేపించండి, ఆఫీస్ డెవలప్ అయింది, అప్పుడు మీకు పార్ట్నర్షిప్ ఇస్తానని చెప్పేసి పర్సంటేజ్ ఇస్తానని చెప్పి ఇన్వెస్ట్ చేయించారు. నా పర్సనల్ అమౌంట్ ని చేశాను, మా చుట్టాల దగ్గర నుంచి తీసుకొచ్చి వాళ్ళు వచ్చి చేశారు. నేను ఒక ఒక నెల కూడా మాకేం ఇన్వెస్ట్మెంట్ కి సంబంధించిన అమౌంట్ ఇవ్వలేదు. ఇక వాళ్ళు ఒత్తిడి చేస్తుంటే మా మదర్ ఇక తట్టుకోలేక ఇక ఆమె బంగారం నా బంగారం బయట అప్పు తెచ్చి కట్టాము ఇక వాళ్ళకి.
ఇప్పుడు అసలు లేదు ఆఫీసు,
ఇప్పుడు ఆఫీస్ లో జనవరి నుంచి షట్ డౌన్ చేస్తున్నారు.
వాళ్ళు మిమ్మల్ని బెదిరిస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు అమౌంట్ అడుగుతుంటే ఏం చేసుకుంటావు చేసుకోమని.
మీకేం న్యాయం కావాలమ్మా?
నాకు అమౌంట్ ఇప్పించండి సార్, ఎందుకంటే నేను చాలా నష్టపోయి ఉన్నాను. ప్రతి నెల దీని మూలంగా నేను యాభై వేల రూపాయలు ఈఎంఐలు కట్టుకుంటున్నాను.